సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. చెళ్ళగుర్కి శివయోగి శ్రీ ఎర్రితాత చరిత్ర అధ్యాయం పన్నెండు. అద్భుత మహిమలు ప్రదర్శించిన ఎర్రితాత. చేళ్లగుర్కికి రాకముందు ఎర్రితాత కళ్యాణదుర్గం, బెళుగుప్ప, ముష్టూరు, ఉరవకొండ, చీకలగుర్కి మున్నగు స్థలాలలో సంచరించి క్రమంగా మల్లప్పన మట్టికి వచ్చి ధ్యాన నిమగ్నుడై ఉండిపోయాడని ఐతిహ్యం చెబుతుంది. ఎర్రితాత లాంటి అవధూతలు నిర్వికల్ప సమాధికి వెళ్ళిపోతారు. అందువల్ల వాళ్ళ దివ్య వ్యక్తిత్వంతో అంతఃచక్షువును జాగృతం చేసుకుని ఉంటారు. కంటి లోపలి కంటితో చూస్తారు, చెవి లోపలి చెవితో వింటారు. పరమాత్మ ఇంగితాన్ని తెలుసుకునే ఇలాంటి అవధూతలు కన్ను మూసినా చూడగలుగుతారు. కాళ్లతో గమ్యం లేనివాడిలా తిరుగుతారు. ఎర్రితాత లాగే జీవించేవారు వర్తమానంలో ఉంటూ భవిష్యత్ ఎలా ఉంటుందో సులభంగా గ్రహించగలుగుతారు. తాత ఉరవకొండలో ఉన్న వేళ ఎన్నో మహిమల ప్రదర్శనకు కారణమయ్యాడు. చెరువు లేదా బావిలో ఈదటంతో తాత దినచర్య మొదలయ్యేది. తన ఇష్టం వచ్చినంతసేపు నీళ్లల్లో ఈదటం, తర్వాత నీళ్ల నుంచి లేచి రావటం తాత స్వభావమైపోయింది. ఓసారి ఓ బావిలో మునిగిన తాత ఈదుతూ బావి తీరానికి వస్తున్నాడు. అప్పుడు ఒక ముస్లిం తాతపై ఎగిరి కూర్చున్నాడట. దీంతో విచలిత విచ విచలితుడైన తాత బరువుగా నీటిలో మునిగిపోయాడట. భయభ్రాంతులైన ఆ ముస్లిం నీళ్లల్లో తాత కోసం వెతికాడు. తాత దొరకలేదు. బహుశా తాత చనిపోయాడని భావించి ఊరికి చేరుకున్నాడు. బావిలో లోతుగా మునిగిన తాత బసవಣ್ణ గుడిలో బసవಣ್ಣకు పూజ చేస్తూ మారేడు దళాలు సమర్పిస్తూ కనిపించేసరికి ముస్లిం వ్యక్తి తాను ఆ మహాత్ముణ్ణి అవమానించానని అనుకున్నాడు. తన ఇల్లంతా నాశనమైపోతుందని భావిస్తాడు. అలాగే జరిగి అతని వంశమే నిర్వంశమైపోయిందట. ఉరవకొండలో ఉన్మత్తుడిలా తిరుగుతున్న తాతను అల్లరి యువకులు బాగా వేధించేవారు. రాళ్లు రువ్వి అవమానించేవారు. ఎలాంటి స్పందన ఇవ్వకుండా తాత మాత్రం వీధుల్లో బాగా సంచరించేవాడు. బసవಣ್ణ గుడి, కన్యకా పరమేశ్వరి దేవాలయాలే తాత తాతకు నివాస స్థలాలు. కొన్ని రోజులు తోగటసాలకు చెందిన గుర్రం సంజీవమ్మ ఇంట్లోనూ, కొన్ని దినాలు హెబ్బా వసవతి జీవమ్మ ఇంట్లోనూ నివసించాడట. తాతకు శాపానుగ్రహ శక్తి ఉండేది. అల్లరిగా తమ తనను పరాభవించిన ముస్లిం వంశాన్ని తాత నిర్వంశం చేశాడు. నిరుపేద జీజమ్మ తాతకు సేవ చేసింది. ఆమెను ఉద్ధరించాడు తాత. తాతగారి దినచర్య చాలా విచిత్రం. జీజమ్మ తన ఇంట్లో తాతకు స్నానం చేయించి భోజనం చేయించేది. అలా చేసినప్పుడు తాత భోంచేసేవాడు. గౌడబావిలోనూ చెరువులోనూ మునిగేవాడు. రంగయ్య నీ రంగయ్య నీ పాదమే అందమైంది అని సా సరాగంగా పాడేవారు. దారి దారిగుండా తిరుగుతూ ఉంటాడు. ఏదో గుడి కనిపిస్తే వరండాలో కూర్చునేవాడు. ఇదే తాతగారి దినచర్య. ఉరవకొండ ప్రజలు తాత అంటే పెద్దగా ఆసక్తి చూపించేవారు కాదు. అయినా తాత మాత్రం తన అసహజమైన ప్రవర్తనతో పారమార్థిక స్థితిలో నిలిచిపోయేవాడు. పేదరికంలో ఉన్న జీజమ్మది భావుకమైన మనస్తత్వం. సాధు సత్పురుషుల్ని ఇంటికి పిలిచి ఉడతాభక్తిగా ఆతిథ్యం అందించేది. ఓ రోజు తాత వచ్చే ముందు ఆమె ఇంటికి అల్లాస్వామి అనే ఒక మహానుభావుడు వచ్చాడు. జీజమ్మ ఆయనకు సేవలు చేయసాగింది. అప్పుడు అల్లాస్వామి, నాకన్నా గొప్పవాళ్ళొకరు ఇక్కడికి వస్తారు, నీవు ఆయనకు సేవ చేసి తరించు అని చెప్పాడు. ఎర్రితాత ఆగమన వార్తను ఇలా ముందుగా ఆమెకు అందించిన అల్లాస్వామి అక్కడి నుంచి నిష్క్రమించాడు. మళ్ళీ ఆమెకు కనిపించలేదు. చేళ్లగురికి వచ్చిన ఒక శివయోగి ఇక్కడ స్థిరపడిపోతాడని అలనాడు బళగానూరు మురిస్వాముల వారు చెప్పినట్లు దానికన్నా ముందు నాకన్నా గొప్పవారు వాళ్ళొకరు ఇక్కడికి వస్తారు అనే సూచనను అల్లాస్వామి ఉరవకొండలో ఇవ్వటము కాకతాళీయమైన విశేషం. ఉరవకొండలో తాత వల్ల ప్రజలకు అసాధారణమైన అనుభవాలు కలిగాయి. పిల్లలకు జ్వరం వస్తుంది తాత, ఏం చెయ్యాలి అని అడిగితే తల్లులకు బెల్లం తీసుకురా ఆపుతా అనని చెప్పేవాడట తాత. అలాగే జ్వరం ఆగిపోయేది. కొందరు ఇదే విషయాన్ని అడిగినప్పుడు తాత జయ నమః పార్వతీపతి హరహర మహదేవ అని అనేవాడట. దాంతో ఆ ఇంట్లోని పిల్లలు మరణించేవాడట. పిల్లల మరణము, రోగం లాంటి అంశాలన్నీ తాత ముందే మొదటనే గ్రహించేవాడు. వాటిని ప్రజలకు సూచ్యంగా తెలిపేవాడు. దీంతో ప్రజలకు తాత పట్ల ప్రగాఢమైన భక్తిభావం కలిగింది. ఉరవకొండలో ఓసారి ఇద్దరు మహిళలు తాతను పిలిచేందుకు వెళ్లారు. ఓ బావిలోకి దూకి రెండు పాముల్ని పట్టుకుని కావలసిన వాళ్ళు పట్టుకోండి అన్నాడట. ఒక స్త్రీ భయపడి పారిపోయింది. ఇంకొక స్త్రీ ధైర్యంతో నిలబడి తన చీర చెరుగును ముందుకు చాచిందట. అలా చేయటం వల్ల ఆమె ఇల్లంతా సంపదలతో నిండిపోయిందట. కరూరు కొనకొండ్ల మధ్యలో ఉండే మముద్రగన బావి సమీపంలో తాత ఉంటాడని ఊరి ప్రజలంతా ప్రజలకంతా తెలిసిపోయింది. తమ ఊరికి తాతను రప్పిద్దామని అందరూ నిర్ణయించారు. గట్టు మలేష్ మల్లేశప్ప, బరుగుండ్ల మల్లప్ప, చిన్న మల్లప్ప అక్కడికి వెళ్ళారు. తాత ఉండే బావి నీళ్లు పాచివాసన వస్తుందట. పిలవటానికి వచ్చిన వాళ్లతో నీళ్లు త్రాగమని తాత అన్నాడు. వాళ్ళు అనుమానంతోనే నీళ్లు త్రాగారు. నీరు చాలా బాగుందట. చూడటానికి మలినంగా కనిపించే నీళ్లు త్రాగేటప్పుడు స్వచ్ఛంగా కనిపించాయి. నన్ను మీరు స్వీకరించి సేవలు చేస్తారు అనే సూక్ష్మ సందేశాన్ని తాత దీని మూలకంగా అందించాడు. ఇలా తాత తన ఇంగితాన్ని గ్రామస్తులకు తెలిపాడు అనిపిస్తుంది.
ఒకసారి తాత చాలా చోట్ల తిరిగి రాత్రి జంబునాథ బసవಣ್ణ గుడిలో నిద్రపోతుండగా కొందరు దోపిడీ దొంగలు వచ్చి తాతను చూచి ఆయన గురించి ముందే విన్నవారు కావటంతో ఈ పిచ్చివాడు ఏదో భవిష్యం చెబుతాడట విని భోజనానికి వెళ్దామని భావించారు. తాతను చూచి, తాత, మేము దొంగతనానికి వెళ్తున్నాం, మాకు విజయం లభిస్తుందో లేదో చెప్పు అని అడిగారు. అంతర్ముఖుడైన ఎర్రితాత ఇవన్నీ ఏమీ తెలియనట్లే నిర్లిప్తంగా ఉండిపోయాడట. అతని మౌనం ఉద్దేశపూర్వకంగానని భావించిన దొంగలు కోపంతో తాము తెచ్చిన టెంకాయలను తాత తలపై పగలగొట్టి వెళ్ళిపోయారట. అయినా తాత మౌనంగా నిశ్చలంగా నిలిచిపోయాడట. అంతః సమాధిలో నిలిచిపోయిన తాతకు దోపిడీ దొంగల అరుపులు, పెడబొబ్బలు కానీ, వాళ్ళు నెత్తిపైన టెంకాయలు పగలగొట్టడం వల్ల కలిగిన శబ్దం కానీ ఇవేవీ వినిపించలేదు. అయితే దోపిడీ దొంగలు ఆపదలో చిక్కుకున్నారు. గుడుదూరు రంగయ్య ఇంట్లో దొంగతనం చేస్తుండగా కొందరు పోలీసులకు దొరికిపోయి జైలుకు వెళ్లారు. కొందరు తమలో తాము కలహించుకుని చనిపోయారు. ఇదంతా తాతగారి నిశ్చల సమాధి స్థితి వల్ల కలిగిన పరిణామమా, లేక ఎలాంటి స్పందన ప్రదర్శించకుండా ఉండే తాత మనస్సులోని భావమా, తాత దోపిడీ దొంగలకు సూచ్యంగా పంపించిన సందేశము కావచ్చు. ఉరవకొండకు వచ్చే ముందు తాత బెళుగుప్ప కొండపై రాతి కంబంపై, తర్వాత పెన్నోబిళం అనే చోట కొన్ని రోజుల దాకా ఉన్నాడట. అక్కడి నుంచి ముష్టూరికి వచ్చి కొన్ని రోజుల దాకా ఉండి అక్కడ గుడిలో ఉన్న బసవಣ್ణ శిలా ప్రతిమను నడుచుకుని పోనాయనా బసవా అని చెప్పాడట. ఆ ఊళ్ళోని గౌడుకు రాబోయే మరణ వార్తను అన్యాపదేశంగా ఊళ్ళో వారందరికీ తెలిపాడని ఒక పుకారు. ముష్టూరికి వచ్చినప్పుడు తాత రాములమ్మ అనే గ్రామదేవత గుడిలోనే కూర్చుండి పోయేవారు. ఎవరు పలకరించినా పలకరించేవాడు కాదు. ఎవరైనా ఇంత వేరుశనగలు, మరమరాలు తెచ్చిస్తే తినేవాడు, భోజనం ఇస్తే తిని చేసేవాడు. తర్వాత అక్కడి నుంచి ముందుకు సాగి ఉరవకొండ వైపుకు వెళ్ళాడనే పుకారు ఉండేది. తర్వాత బూదాగవి వైపుకు పయనం చేశాడు. బూదాగవి చీకల గుర్కీలకు మధ్యలో ఉండే నదీ తీరపై ఉన్న దాసరయ్య పొలంలో తాత నివసించసాగాడు. దాసరయ్య పలకరించినా తాత పలకరించే పలికేవాడు కాదు. ఓసారి భయంకరంగా వాన కురిచింది వాన కురిసింది. సుడిగాలులు వీస్తుంటే తాతను వేరే చోటికి రమ్మని దాసరయ్య పిలిచాడు. ధ్యానమగ్నుడైన తాత తన నోరు విప్పలేదు, ఏమాత్రమూ చలించలేదు. ఆ వానలో నుంచి తప్పించుకుని దాసరయ్య సురక్షిత ప్రదేశానికి చేరుకున్నాడు. రాను రాను నీటి మట్టం పెరిగి అక్కడ తాత అసలు కనిపించకుండా పోయాడట. ఆ నదీ వేగానికి తాత ప్రవాహంలో కొట్టుకుని పోయి ఉండవచ్చునని దాసరయ్య భావించాడు. వాన వెలిసింది. నీటి మట్టం తగ్గాక తాత ఏమయ్యాడోనని దాసరయ్య చూసేందుకు వచ్చాడు. తాత ఎక్కడ ఉన్నాడో అక్కడే కూర్చున్నాడు. తాతలో ఏదో ఒక అలౌకిక శక్తి ఉందని గ్రహించిన దాసరయ్య తాత పిచ్చివాడు కాదు, తానే పిచ్చివాడని తల్చా తల్చాడు. ఈ నూతనానుభవనా నూతనాను ఈ నూతన అనుభవాన్ని అందరికీ చెప్పి తాత మహిమాన్వితుడని చాటాడు. ఇది విన్న చీకలగుర్కికి చెందిన గురు గురురాయప్ప తాత వద్దకు ఉత్త చేతులతో వెళ్ళరాదని భావించి చేతిలో వేయించిన బురుబురి అనే తిండి పదార్థాన్ని తీసుకుని ఆయన ముందు పెట్టాడు. తాను తాతను తినమన్నాడు. తాత రెండు మూడు సార్లు బురుబురి తీసుకుని వాసన చూసి వదిలేశాడు. నీవు తినకుంటే నాగే నాగతేంటి తాత అని దీనుడై గురు గురురాయప్ప ప్రశ్నించాడు. తాత నరకం అని అన్నాడట. కోపించిన గురురాయప్ప నీగతి అని తాతను గర్వో గర్వోదత్తితో ప్రశ్నించాడు. తాత నిశ్చలంగా స్వర్గం అన్నాడట. తర్వాత ప్రాయశ్చిత్తంలో తపిస్తూ గురురాయప్ప నాగతి ఏమిటి అని అడిగాడు. నాది నాకు, నీది నీకు అని తాత సమాధానం ఇచ్చాడట. నా కర్మలకు అనుగుణంగా నాకు, నీ కర్మలకు అనుగుణంగా నీకు ఏదో ఒక ఫలాన్ని ఈశ్వరుడు అందిస్తాడనేది తాత ఇంగితం. లింగ పూజతో ఫలాలు లభిస్తాయి, పదవులు దొరు దొరుకుతాయి. జంగమ పూజతో ఫలాలు పదవులు లభించవు. ఫలాలు పదవులు కావాలంటే ఈశ్వరుణ్ణి ఆరాధించండి. జంగముడైన నా వద్ద ఏముందని తాత అభిప్రాయం. తాత బురుబురిని వాసన చూశాడు. అందులో ఆ వ్యక్తి ఆశల వాసన తాతకు కనిపించిందేమో. తాత మరియు గురురాయప్పల మధ్య నడిచిన ఈ సంభాషణ, అనుభవం, సంఘటనలు ఆధ్యాత్మిక చింతనకు సాకార రూపాలు. ఇచ్చేవాడు, తీసుకునేవాడు, ఈ ఇద్దరి ప్రేరణ ఈశ్వరునిదే. ఇది కర్మానుగుణంగా నడుస్తుంది అని భావం. ఇచ్చేవాడివి నీవే అయినా నీవు కాదు, పొందేవాడు నేనే అయినా నేను కాను. అన్ని కార్యాలు ఈశ్వర ప్రేరణతోనే జరుగుతాయని గ్రహించిన వ్యక్తే మహాపురుషుడవుతాడు. ఇవన్నీ లౌకికానికి చాలా అతీతంగా ఉండే ఆలోచనలు సుమా అని దీని భావం. అక్కడి నుంచి బయలుదేరి తాత ఎలుగొండ అనే ఊరికి చేరుకున్నాడు. హాలుబావి కురువనహళ్ళి మల్లప్పనకొండ దగ్గర ఉంటున్నప్పుడు చెన్నప్ప చెన్ చెన్నప్ప సవర లక్ష్మమ్మ, ఎలుగొండ బసప్ప అనే వ్యక్తులు తాతకు భోజనం తీసుకుని వచ్చి తినిపించేవారట. ఒకరోజు తాత తనకు ఎవరో ఇచ్చిన పెద్ద బెల్లం దిమ్మెను బసప్పకిచ్చాడట. అతనికది ఆశీర్వాదమైపోయింది. అతని పరిస్థితి చక్కబడిందని అక్కడి ప్రజల భావన. యోగులకు లౌకికమైన పరిమితులు, సరిహద్దులు, నియమాలు వర్తించవు. సామాజిక వాస్తవాలు వాళ్లను నియంత్రించలేవు. మాట్లాడినప్పుడే మాటలు, ఉన్నచోటే నివాసం. వాళ్ళు కళ్ళు తెరిచి చూస్తే కటాక్షం. వీరు స్వేచ్ఛావిహారం చేస్తారు. అనేక లీలలు చూపించే వారి స్థితి దైవాధీనంగా ఉంటుంది. అక్కడ ఇలా ఎందుకు, ఇక్కడ ఎలా ఇలా దేనికి అని అనుమానం వచ్చేవారికి సిద్ధపురుషుల సన్నిధిలో స్థానం లేదు. తాత ఇదే ప్రాంతంలో తిరిగేవాడు. వానాకాలం వాన కురిసి ఏళ్లు సెలయేళ్లన్నీ నిండిపోగా నీళ్లపై తేలాడే పుల్లలు తనపై పడి గడ్డకట్టినా తాత సమాధి స్థితిలోనే నిలిచేవాడని తెలుస్తోంది. ఓసారి తాత నిద్రించే వేళ పట్టపగలే ఒక నాగుపాము వచ్చి తాత శరీరానికి చుట్టుకుని కాసేపు ఆడుకుంది. తాత ఈ లోకంలో పుట్టిన సామాన్య మానవుడు కాదు. ఆయనను చుట్టుకున్న ఆ సర్పము సాధారణమైనది కాదు సుమా. అది జాగృతమైన తాతగారి కుండలిని శక్తిని కుండలిని శక్తిని ప్రతీకల కుండలి కుండలిని శక్తికి ప్రతీకల. ఇలా మనం తాతగారి వ్యక్తిత్వాన్ని ఆధ్యాత్మికంగా విశ్లేషించుకోవాలి. ఇలాంటి తత్వాన్ని వర్ణించేదేదే ఇలాంటి తత్వాన్ని వర్ణించేదే ఈ సంఘటన. తాత శిష్యులు ఎంగిలి చేసిందా లేదా అనే భేదం లేకుండా కనిపించని చోట్లల్లా దొరికినంతగా స్వేచ్ఛగా ఆహారం తింటూ ఉండేవాడు. అలా తాత తింటూ ఉండగా కుక్కలు కాకులు వచ్చి ఆయన చుట్టూ చేరేవి. వాటితో పాటు తాత సంతోషంగా తింటూ తీసుకోండయ్యా అంటూ కాకులకు కుక్కలకు ఆహారాన్ని తినిపించేవాడట. ప్రాణంలో మరో రూపం తాతకు కనిపించిందా? జన్మ జన్మాంతరాల అవతార రూపం తాకు తాతకు గోచరించేదా? అలాగైతే తాతకిదంతా యోగసిద్ధుల వలననే సాధ్యమైనదని అనిపిస్తుంది. సర్పము సర్పము శివమయమై కనిపించే వేళ ఏది ప్రసాదం, ఏది పదార్థం, తానే శివుడుగా తానే లింగంగా మారాక దుఃఖం దేనికి అనే భావన ఉదయిస్తుంది. ఎలుగొండకు ఎలుగొండకు తాత వచ్చాడు. అతని శరీరమంతా అమేధ్యం అలుముకున్నది. మలిన ప్రదేశంలో నిద్రించడం వల్ల అంటుకు అంటుకున్నదేమో. అలా మలిన శరీరంతోనే ప్రజల మధ్యకు వచ్చి కూర్చునే వాడట తాత. అతన్ని చూసి అసహ్యపడిన కొందరు ఈ పిచ్చివాడిని ఊరి బయట వదిలివేయండి, వదిలే వదిలివేసి రండి అని ఆదేశించారు. దీనికోసం ఒక తళవారును నియమించారు. అతడు తాతను ఊరి వెలుపల ఉండే ఒక సెలయేటి తీరం దాకా తీసుకుపోయి తిరిగి ఊరికి వచ్చాడట. ఈ సంఘటన జరిగి రెండు రోజుల తర్వాత పశువుల కాపరులకు కొందరికి విచిత్రానుభవం కలిగింది. ఆ రోజు వాన కురిసింది. నీటిలో తెప్పను వాడదామనుకుని చూశారు. తెప్ప ఉండే ప్రదేశంలో వెంట్రుకలు కనిపించాయి. తెప్పలోని చిత్త చెత్తను తొలగించిన మనిషి ఆకారం కనిపించింది. అది శవమని భావించి చూచిన వాళ్ళంతా ఊరంతా చాటించారు. ఊరి పెద్దలంతా వచ్చి తెప్పనంతా పరిశీలించగా తాము పిచ్చివాడని భావించిన వ్యక్తినే చూశారు. ఆ వ్యక్తికి ఊపిరాటం గమనించి ఆశ్చర్యపోయారు. తర్వాత శీతోపచారాలు చేశారు. తాత కన్నులు తెరిచి చూచాడట. ఇతడెవరో అసాధారణ యోగి మహాత్ముడనే రహస్యం తెలుసుకున్న ఎలుగొండ ప్రజలు తాతను మళ్ళీ ఆ స్థలం నుంచి ఊళ్ళోకి తీసుకువెళ్లారట. తాత బెళుగుప్పలో సంచరించే వేళ అదే ఊళ్ళో ఎక్కడి నుంచో వచ్చి ఆ ఊరి పరిసరాల్లో ఒక చోట ఒక తాత ఉండేవాడు. అతని పేరు ఎర్రిసామి. అవధూత స్థితిలో ఉన్న ఆ తాత కొన్ని దివ్యానుభూతుల్ని ఊళ్ళో వాళ్లకు కల్పించాడట. ఎర్రితాత, ఎర్రిస్వామి వీరిరువురు వేర్వేరు వ్యక్తులైనా ఒకే కాలంలో ఒకే చోట ఉండిపోయారు. ఈ ఇద్దరినీ చూచిన వ్యక్తులు ఆ కాలంలో ఉండేవాళ్లు ఎర్రిస్వామిని బెళుగుప్ప ఎర్రస్వామి అని, రాంపురం ఎర్రిస్వామి అని పిలిచేవాళ్లట. బెళుగుప్పలో కొంతకాలం ఎర్రితాత, ఎర్రిస్వామి ఇద్దరూ సంచరించేవాడట. ఆ సమయంలో ఎర్రితాత మెడలో చిన్న సైజు ఇష్టలింగం ఒకటి కనిపించింది.
చిన్నపిల్లలకు బట్ట బట్టలో కుట్టి పెట్టిన శివలి శివలింగంలా కనిపించేది. అది రుద్రాక్షి కాదు. ఆ ఊళ్ళో ఉండేవేళ తాత చాలాసేపు బావిలో ఈతలాడుతూ ఉండేవాడట. ఇది అతని దినచర్యగా మారింది. ఓ బావిలో మునిగి మరో బావిలో తేలటం లాంటి మహా మహిమాన్విత ఘటనల ద్వారా తాత ఆ ఊళ్ళో ఒక అసాధారణ వ్యక్తిగా విఖ్యాతుడైనాడు. బెళుగుప్పకు చెందిన లక్ష్మమ్మ ఇంట్లో పెద్దలకు కలిగిన మహిమాన్వితమైన అనుభవము ఎర్రితాతను దివ్యపురుషుల పంక్తిలో చేర్చింది. బెళుగుప్పకు చెందిన కురుబుర కురుబర లక్ష్మమ్మ తాత, అతని పేరేమిటో తెలియదు, ఏదో ఊరికి వెళ్తున్నాడు. దారి మధ్యలో ఎర్రితాత అతన్ని ఆపి పాము పుట్ట ఉండే ఒక ప్రదేశానికి తీసుకువెళ్ళాడట. అతడు కురుబ జాతికి చెందినవాడు కావటం వల్ల అతని వద్ద ఒక కంబళి ఉండింది. ఎర్రితాత అతన్ని చూస్తూ, నీ కంబళి పరిచి కళ్ళు మూసుకోరా అన్నాడు. తాత ఆదేశానుసారము పుట్ట ఎదురుగా కంబళి పరిచి తాత కళ్ళు మూసుకున్నాడు. ఎర్రితాత పుట్టలోని పాముల్ని కంబళిలో ప పెట్టి ముడివేసి ఆ తాతకు ఇచ్చి దేవుడి గదిలో పెట్టి పూజ చేశాక గంటు విప్పి చూడు అని ఆదేశించాడు. ఆ తాత బదులిచ్చేందుకు ధైర్యం చాలక భయపడి ఎర్రితాత చెప్పినట్లే చేశాడు. పూజ ముగిశాక మూట విప్పి చూస్తే అందులో బంగారు దిమ్మెలున్నాయట. బెళుగుప్పలో తాత దాదాపు పదహైదు రోజుల దాకా ఉన్నాడట. అక్కడ శివశరణి చిక్క వీరమ్మ ఇంట్లో భోంచేసి ఊళ్ళో సంచరించేవాడట. ఓసారి ఊళ్ళో ప్రజలు న నగరేశ్వర దేవాలయం నిర్మించాలని సంకల్పించారు. తగిన ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. వాళ్ళు దీనికోసం ఒక చిత్ర నమూనా వేశారు. ఎర్రితాత దాన్ని చూచి ఇది ఇది వద్దా అని పల్కి తానే ఆ ఒక చిత్రాన్ని గీసి ఇచ్చారట. ఎర్రితాత దాన్ని చూసి ఇది వద్దని పలికి తానే ఒక చిత్రాన్ని గీసి ఇచ్చాడట. తర్వాత కళ్యాణదుర్గం నుండి ముష్టూరికి వచ్చిన ఎర్రితాత అక్కడ దాదాపు పదిహేను రోజుల దాకా ఉన్నాడట. ఊళ్ళో ప్రముఖుడైన తిప్పారెడ్డి గారి ఇంట్లో భోంచేస్తూ వాళ్ళ మామిడి తోటలో మామిడి చెట్లకు నీళ్లు పోసేవాడ వాడని వదంతి. అదే ఊళ్ళో సిద్ధేశ్వర రథోత్సవానికి ఎర్రితాత వెళ్ళాడు. అక్కడో విశేషమైన సంఘటన జరిగింది. జనసమ్మర్దంలో ఎవరో తీసుకువెళ్తున్న నిప్పు తునక తాత జటాజుటం మీద పడింది. జటలు కాలుతున్న తాత నిమ్మకు నీరెత్తినట్లున్నాడు. అక్కడ ఉన్న కొందరు వీడెంతటి పిచ్చివాడు అని అనుకున్నారు. కొందరు ఎంతటి మహాత్ముడో అని ఆశ్చర్యపడ్డారు. దీంతో ఆ ఊరి గౌడ తాత సరిగ్గా తలదూకోడు. అలాంటి వేళలో జటాజూటం ఎందుకు అని భావించి తాతకు గుండు చేయించాడు, గడ్డం తీయించాడు, నూనె మర్దన చేసి స్నానం చేయించాడు. మరుసటి రోజే తాత ఆ ఊరిని వదిలి వెళ్ళిపోయాడట. ఒకేసారి మూడు నాలుగు ఊళ్ళల్లో కనిపించేవాడు. ఆయన ఊళ్ళ ప్రజలతో సంభాషించేవాడు. ఒకసారి దారిలో చచ్చిపడి ఉన్న గ్రద్దను చూచి లేచిపోవయ్యా అని తాత అన్నాడట. వెంటనే ఆ గ్రద్ద లేచి ఎగిరిపోయిందట.
నిరంజన స్వాముల వారికి కలిగిన అనుభవాలు. బెంగళూరులో ఒక మఠాధిపతి శ్రీ నిరంజన స్వాములు వీరికి చేళ్ళగుర్కి ఎర్రితాత గారికి సంబంధ బాంధవ్యాలు కలిగాయి. ఈ నేపథ్యంలో కొన్ని అపూర్వమైన అనుభవాలు కలిగాయి. నిరంజన స్వాముల వారు అప్పటికి ఏ మఠానికి ఆధిపత్యం వహించలేదు. తర్వాత ఏ మఠానికి ఆధిపత్యం వహించారనేది తెలియదు. బ్రహ్మచారిగా ఉన్నప్పుడు తన తోటి సాధకులతో, సన్యాసులతో చెన్న బసవ బసవేశ్వరులు ఐక్యమైన స్థలం ఉళివికి వెళ్ళారట. జా జాతర ఇంకా రెండు నెలల తర్వాత ఉంది. అందువల్ల సాధన అనుష్ఠానం చేసేందుకు ముందుగా ఈ స్థలం చేరుకున్నారు. జాతర సమయంలో బెళగావి మఠాధీశులొకరు వచ్చారట. నిరంజన స్వాముల వారిని చూచాక వారు నా తర్వాత బెళగావిలోని మా మఠానికి తమరే ఉత్తా ఉత్తరాధికారి కావాలి అని మనవి చేశారట. దానికి నిరంజన స్వాముల వారు చెన్న బసవేశ్వరుని అనుగ్రహం ఎలా ఉన్నదో నేను ఉదయం తెలియజేస్తానని చెప్పి కొంతసేపు అయ్యాక దేవాలయంలోకి వెళ్ళి వాకిలి మూసుకుని చలి ఎక్కువగా ఉండటంతో కంబళి కప్పుకుని నిద్రించారట. కొంతసేపు అయ్యాక ఎవరో బయట నుండి తలుపు తట్టినట్లయి నేను అక్కడ ఉన్నాను, నీవు అక్కడికి రా అని ధ్వని వినిపించిందట. తక్షణమే లేచి కూర్చుని తర్వాత వాకిలి తెరిచి చూస్తే అక్కడ ఎవరూ లేరట. జాత్ర ముగిశాక కొన్ని రోజుల తర్వాత సంచారం చేస్తూ నిరంజన స్వాముల వారు బళ్ళారికి వచ్చారట. బళ్ళారిలో కర్ణాకర్ణికగా ఎర్రితాత గురించి విని దర్శన కోసం చేళ్ల గురికి వచ్చారు. వచ్చాక రెండు రోజుల తర్వాత ఓ రోజు సాష్టాంగ నమస్కారం చేసే వేళ ఆ రాత్రి ఉళివిలో ఉన్న నిన్ను ఇక్కడికి రమ్మని పిలిచింది నేనే, నా వద్ద నీ వస్తువులున్నాయి తీసుకో అని తాత ఆశీర్వదించాడట. ఏం వస్తువులు, వాటి ఆకారం ఏమిటి, వాటి ఇచ్చిన తాతకు తీసుకున్న నిరంజన స్వాముల వారికి మాత్రమే తెలుసు. నిరంజన స్వాముల వారు చేళ్ల గురికిలో ఉన్నప్పుడు మరికొన్ని విశేషానుభూతులు కలిగాయి. ఒకరోజు భక్తుడొకడు దర్శనం కోసం వచ్చి తాతకు పట్టుబట్టలిచ్చాడు. భక్తులు పట్టుబట్టల్ని తాతకు ధరింపజేశారు. అది చూచి నాకివ్వండి అని నిరంజన స్వామి అడిగారట. దానికి తాత నగ్నంగా ఉండు అని పలికారట. తాత ఇలా అన్నంతనే కొంతసేపటికి నిరంజన స్వాముల వారు మానసిక వికారానికి లోనయ్యి తన శరీరంపై ఉన్న బట్టలన్నీ తీసివేశాడు. కొన్ని రోజుల పాటు బట్టలు వేసుకోకుండానే పిచ్చివాడిలా తిరిగాడట. ఎవరైనా బట్టలు తొడగటానికి వస్తే ఊడదీసేవాడట. మఠం బాగోగులు చూ చూసే పాల్తూరు సిద్ధలింగప్ప నిరంజన స్వాముల వారి పరిస్థితిని చూచి తాతకు మొరపెట్టుకున్నాడు. తాత మంచిదయ్యా అని జవాబిచ్చాడట. నిరంజన స్వాముల వారికి మళ్లీ మతస్థిమితం ఏర్పడింది. బట్టలు వేసుకోవటం ప్రారంభించాడట. నిరంజన అంటే దేనిపైన ఆసక్తి లేకుండా ఉండటము. పేరుకు తగినట్లే నిరంజన స్వామి నిర్లిప్తంగా ఉండాలే తప్ప వస్తువుల వ్యామోహంలో పడరాదనే సందేశాన్ని తాత ఇచ్చాడు. తాత వద్దకు అనేక రకాల రోగులు వచ్చేవారు. తాత సేవ చేసేవారు. వారిపై కృప కలిగినంతనే తాత తనకు ఇష్టం వచ్చినట్లు బెల్లం తిను, మజ్జిగ తాగు అని ఒకదానికొకటి సంబంధం లేని మాటలు మాట్లాడేవాడట. తాత మాటలు విని ఆచరణలో పెట్టిన వాళ్లకు రోగాలు నయమయ్యేవట. తాత స్నానం చేసిన నీటిని చల్లుకున్న వ్యక్తులకు కుష్ఠరోగం లాంటి వ్యాధులు కూడా నయమయ్యాయట. ఓసారి వానరాక పంటలన్నీ నాశనమైపోతుంటే ఊరంతా కలిసి గౌడ నాయకత్వంలో తాత వద్ద వచ్చి మనవి చేసుకున్నారట. తాత దర్శ దర్శనము దర్శనమందించే మఠం లోపలి ఒక కట్టపై నైవేద్యాలు పెట్టి వానలు కురిసి శుభం జరిగినట్లయితే తాత భోంచేస్తాడు, లేకుంటే ఏమీ లేదు అని భావించి మొక్కుకొని అక్కడే కూర్చున్నారు భక్తులు. సాయంకాలమైనా తాత భోంచేయలేదు. ప్రజలు కూడా అక్కడి నుంచి కదలలేదు. బాగా పొద్దుపోయాక చివరకు లేచి తాత అక్కడ ఉన్న చెంబుతో చేతులు తడుపుకొని నీరు చల్లి గౌడకు రెండు పళ్ళు ఇచ్చి ఆశీర్వదించారట. మబ్బులే లేని ఆకాశంలో ఉన్నట్లు ఉండి కారు మబ్బులు కమ్ముకున్నాయి. కుంభవృష్టి కురిసిందట. ఒక ఓసారి ఓ పోలీస్ ఇన్స్పెక్టర్ మఠానికి వచ్చి తాత పాదాలకు నమస్కరించేందుకు ముందుకు వచ్చారు. అంతలో తాత పోయింది పోయింది అని అన్నాడు. పోయింది అంటే ఏమిటి, ఎప్పుడు, ఎక్కడా అని అందరూ ఆశ్చర్యపడ్డారు. తాత ఆశీర్వా ఆశీర్వాదం కోసం వచ్చిన పోలీస్ ఇన్స్పెక్టర్ను పోలీసులే బంధించారు. ఇదంతా మఠం ప్రాంగణంలోనే జరిగింది. ఆదోనికి చెందిన తిమ్మారెడ్డి అనే వకీలుకు సంబంధించిన నోట్ల కేసులో ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చి సమస్యలో చిక్కుకున్నాడట. పోలీస్ అధికారి అపరాధం చేశాడని తెలుసుకున్న ప్రభుత్వం వాడెక్కడ ఉన్నా ఎలా ఉన్నా వాణ్ణి అక్కడే బంధించండి అని ఆదేశించారట. ఎవరిదో పోతే నాదే పోయింది అని తప్పుడు వాంగ్మూలం ఇచ్చినందుకు ఇచ్చినందున పోయింది, నీ ఉద్యోగమే ఊడింది అనే అర్థాన్ని తాత అన్యాపదేశంగా సూచించాడు. ఇలాంటి సంఘటన ఒకటి ఎమ్మిగనూరు జడిసెద్దుల విషయంలో జరిగినట్లుగా వదంతి. ధారవాడలో కరివీరప్పనవర అనే వకీలు కోర్టు కేసులో అపరాధి అనే అంశం నిరూపించబడింది. అతనిపై ప్రభుత్వం చట్టరీత్యా చర్య తీసుకుంది. వకాలత్తు రద్దు చేసి జరిమానా వేసిందట. దీంతో భయభ్రాంతులైన కరివీరప్ప నవర్ చే చేళ్లగురికి ఎర్రితాతను శరణు వేడారు. తాత ఓ రోజు మంచిదవుతుంది అని మాత్రం చెప్పాడట. అది జరిగిన కొన్నాళ్లకు జరిమానా ప్రభుత్వం ఉపసం ఉపసంహరించుకుంది. తర్వాత వకీలు కరివీరప్పనవర మఠానికి వచ్చి తాతకు నమస్కరించాడు. అప్పుడు క్రింద పడిపోయిన మిఠాయి పొట్లాన్ని వకీలుకు ఇస్తూ న్యాయవాద వృత్తి నడిపించు అని అన్నారట. దీని తర్వాత అతని వకీలు వృత్తి లైసెన్సు మళ్ళీ పునరుద్ధరించబడింది. కరివీరప్పనవర్ మళ్ళీ వకీలు వృత్తి ప్రారంభించటానికి ప్రభుత్వం అనుమతించి అనుమతి లభించింది. ఆమిదాల వెంకటప్ప అనే భక్తుడుండేవాడు. అతడు ఉండే ఊళ్ళో ప్లేగు వ్యాధి ప్రబలింది. అతడు పెద్ద వ్యాపారాలు వ్యవహారాలు సాగించేవాడు.
ప్లేగ్ వల్ల అతడు ఊరు విడిచి వెళ్ళాలి వెళ్ళాలి. అయితే అతని ఇంట్లో చాలా సామాను ఉండేది. ఆ ఊర్లో దొంగల బెడద ఎక్కువ. అందువల్ల ప్లేగు భయంతో ఊళ్ళో ఉండలేరు. దొంగల కారణంగా ఊరు విడిచి ఎక్కడికి పోలేరు. ఇలాంటి స్థితిలో వెంకటప్ప తప్పనిసరి పరిస్థితుల్లో ఊరు విడవలసి వచ్చింది. ఊరు విడిచి వెళుతూ తాత వద్దకు వచ్చి వెంకటప్ప నమస్కరించి అన్నింటినీ మీరే కాపాడాలి అని మనవి చేశాడట. దానికి జవాబుగా తాత మంచిది అని అనుమతి అందించా అందించాడట. ఊళ్ళో ప్రజలు వెంకటప్ప వచ్చాక అడిగారట, మీరు ఇంట్లో ఎవరిని కాపలాగా పెట్టారు? రాత్రిపూట ఎవరో దగ్గిన శబ్దం వినిపించేది, ఎవరో ఇంట్లో తిరిగే అలికిడి వినిపించేది అని అన్నారట. ఇంకెవరున్నారు, నా ఇంటిని రక్షించే మహాస్వామి తాతే అని వెంకటప్ప అన్నాడు. పగలంతా సంచరిస్తూ రాత్రిపూట దొంగతనాలు చేసే దొంగలు వెంకటప్ప మాము మాటలు విన్నారట. వారికి అతని ఇంటి వైపుకు వెళ్ళే ధైర్యం లేకుండా పోయింది.